నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈ Saudi లో ఏమేమి కాయిన్స్ ఉన్నాయి, ఏమేమి నోట్స్ ఉన్నాయని చెప్పి ఒక పెద్ద వీడియో అయితే చేశాను. అలాగే నా శాలరీ వీడియో మీరు చూసింటే ఒకసారి కామెంట్ చేసేయండి. ఇంకా Saudi లో ఉన్న నోట్లు అయితే ఇవే అనమాట. ఫస్ట్ స్టార్టింగ్ ఐదు నుంచి ఐదు వందల వరకు అయితే ఉంటుంది. ఫస్ట్ స్టార్టింగ్ లో ఉన్న నోట్ అయితే చాలా బాగుంటది. ఇంకా నోటు నోటుకు సంబంధం లేకుండా ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ అయితే ఉంటది. ఇంకా స్టార్టింగ్ లో ఉన్న ఐదు నోటు ఎందుకు ఇంత బాగుంటది అంటే ఇది ప్లాస్టిక్ అయితే ఉంది. ప్లాస్టిక్ అంటే పేపరు ప్లాస్టిక్ రెండు కలేస్ అయితే ఉంటది. ఇంకా బిల్లలు అయితే ఇవి అనమాట. స్టార్టింగ్ ఒక చిన్న బిల్ అయితే ఉంటది, అది చూపిస్తా చూడండి, చాలా ముద్దుగా ఉంటది. ఇంకా బిల్లల విషయానికి వస్తే మనం అయితే ఐదు పైసలు పది పైసలు అంటాం కదా, అలాగే వీళ్ళు కూడా ఒక హలాలా పది హలాలా అంటారు. ఇంకా బిల్లలన్నీ ఇవే అనమాట. బిల్లలు గానీ నోట్లు గానీ అప్పటికప్పుడు అప్డేట్ అవుతా ఉంటాయి. ప్రతి ఒక్క బిల్ల పైన గానీ ప్రతి ఒక్క నోటు పైన గానీ ఏ సంవత్సరంలో తయారైందని డేట్ కూడా ఉంటది. ఇంక ఇక్కడ ఒక హలాల నుంచి రెండు రియాల దాకా ఇలా బిల్లలకు సంబంధించిన మన ఇండియా డబ్బులు ఎంత వస్తుంది, అలాగే ఐదు రియాల నుంచి ఐదు వందల రియాలకి మన ఇండియా డబ్బులు ఎంత వస్తుంది అనేది మొత్తం క్లారిటీతో ఒక వీడియో అయితే చేసిన, కింద లింక్ ఇచ్చిన, మీరు చూడాలనుకుంటే వెళ్ళి చూసేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి లైక్ చేయండి.